హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను బచ్చలి కూర పప్పు ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్ నా స్టైల్లో. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ బచ్చలి కూర, నేను తీగ బచ్చలి కూర తీసుకున్నానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. నార్మల్గా మనం మార్కెట్లో దొరికే బచ్చలి కూర కన్నా ఇది బాగుంటుందండి టేస్ట్. చక్కగా దాన్ని వాష్ చేసుకొని డ్రైన్ అవుట్ చేసుకోవాలి. వాటర్ అంతా కూడా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్ కొలతలతో చెప్తున్నానండి, కొత్తగా చేసే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పేసి. కుక్కర్లోకి 1.5 గ్లాసు పప్పు తీసుకున్నానండి నేను, కందిపప్పు 1.5 గ్లాసు పప్పు తీసుకొని దాన్ని చక్కగా వాష్ చేసుకోవాలి. నీట్గా వాటర్ పోసుకొని నీట్గా ఒకసారి కడగాలి. కడిగిన తర్వాత అందులోకి పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. ఈ ప్రాసెస్లో చేస్తే 5 నిమిషాల్లో చేసేయచ్చండి. పాలకూర పప్పు కానీ బచ్చల కూర పప్పు కానీ ఏదైనా. పచ్చిమిర్చిలా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకుందాము. అందులోనే కాస్త చింతపండు వేయాలండి. బచ్చల కూర పప్పులో ఖచ్చితంగా చింతపండు అనేది యాడ్ చేయాలండి. తర్వాత ఉల్లిపాయలు కూడా అందులోనే వేసేసుకోవాలి. తర్వాత 1.5 గ్లాస్ పప్పు తీసుకున్నాను కదా, 1.5 గ్లాస్కి 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకోవాలి. 3 గ్లాసుల నీళ్లు పోసుకోవాలండి. గ్లాసున్నర పప్పుకి 3 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు అందులోకి పసుపు వేసేసుకోవాలి కొద్దిగా. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బచ్చలి కూర అంతా కూడా పైన యాడ్ చేసుకోవాలి, పైన పెట్టేసుకోవాలి. ఎప్పుడైనా ఆకుకూర పప్పులు చేసినప్పుడు అడుగున పప్పు, మధ్యలో మనం పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, చింతపండు అవన్నీ పెట్టేసి పైన ఆకు యాడ్ చేసుకుంటే పప్పు అనేది చక్కగా ఉడికిపోతుంది. ఆకు ఎందుకంటే ఆకుకూరలు త్వరగా ఉడికిపోతాయి కాబట్టి మనం పప్పు అనేది అడుగున వేసేసుకుంటే అది చక్కగా ఉడుకుతుంది. అంతా బాగా మిక్స్ అయిపోయి అన్నీ కూడా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఆ ఫ్లేవర్ అంతా కూడా ఉడికిపోయి చాలా బాగుంటుంది. ఇలా ఆకుకూర అంతా కూడా పైన యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి.
మీడియం ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పు నానబెట్టాల్సిన అవసరం లేదండి. కుక్కర్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత మూత తీసేసి, ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి చూడండి అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. గరిటెతో స్మాష్ చేస్తే సరిపోతుందండి, మనకి చక్కగా ఉడికిపోయింది కదా. గరిటెతో కాస్త అలా స్మాష్ చేసేస్తే సరిపోతుంది. స్మాష్ చేసేసి ఇప్పుడు అందులోకి కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కదా, తగినంత కారం, ఉప్పు వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వేడి మీద ఉండగానే మనం ఉప్పు కారాలు వేసేస్తే చక్కగా అందులో ఉడికిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాతనే ఎయిర్ అంతా పోయిన తర్వాత అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అందులోనే పొట్టుతో సహా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపు, ఇవన్నీ వేసేసుకొని పోపు ప్రిపేర్ చేసేసుకోవడమే అండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపుని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పులో వేసేసుకోవడమే అండి. వేసేసుకొని అంతా బాగా కలిసేలాగా కలుపుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది బచ్చలి కూర పప్పు. నా స్టైల్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు see you next video. Thank you.